హాయ్ అండి, welcome to Geethika embroidery. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు మన వీడియో ఏంటి అని అంటే zari థ్రెడ్స్ అండి. జరీలో వచ్చేసి చిన్న మిషన్ కి సపరేట్ గా, పెద్ద మిషన్ కి సపరేట్ గా జరీస్ అయితే మన దగ్గర అవైలబుల్ గా ఉంటాయండి. అవి ఏంటి, అవేం కలర్స్, ఎలా ఉంటాయి, ఏంటి, ఎన్ని మీటర్స్ లెంత్ వస్తుంది, అన్ని మీకు ఈ రోజు మన వీడియోలో అయితే చెప్తానండి. ఓకేనా? మీరు ఎవరైనా సరే ఇంకా 450 కానీ 550 చిన్న మిషన్స్ కి zari వాడాలనుకుంటే ఖచ్చితంగా నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. పెద్ద మిషన్ కూడా కావాలి అన్నా సరే మన దగ్గర జరీస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి అన్నమాట. ఓకేనా? కొంతమంది ఏంటి అని అంటే పెద్ద మిషన్ లో కూడా zari రావట్లేదు మేడం అని అంటున్నారు. నా దగ్గర అయితే జరీస్ పెద్ద మిషన్ కూడా చాలా నీట్ గా చాలా పర్ఫెక్ట్ గా వస్తాయండి. ఎందుకు వస్తాయి అలా అని అంటే నేను వాడే మెటీరియల్ ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీ మెటీరియల్ నేను కస్టమర్ కి అయితే ప్రొవైడ్ చేస్తాను అనమాట.
కానీ ఏంటి అని అంటే నేను ఈ బిజినెస్ స్టార్ట్ చేసింది మొదలు నేను ఒకే రకం థ్రెడ్స్ అయితే సప్లై చేస్తూ వచ్చాను అనమాట.
ఓకేనా?
ఎందుకనంటే ఒక థ్రెడ్ ని నేను ఇంట్రడ్యూస్ చేయడానికి ముందు ఏం చేస్తానంటే ఖచ్చితంగా మా మిషన్ మీద చాలా సార్లు ట్రయల్స్ వేసి.
మా వాడుతున్నాం కాబట్టి బాగా బెటర్ ఫినిషింగ్ వచ్చింది అని అనుకున్న తర్వాత మాత్రమే మనం కస్టమర్ కి ఇస్తాం అనమాట. ఏదైనా సరే ఉషా 450 ఈ కూడా అంతేనండి. జరీస్ నేను వాడిన తర్వాత ఓకే బాగుంది, హార్డ్ గా లేదు, లేదు లైట్ గానే ఉంది, ఓకే పర్ఫెక్ట్ గా వస్తుంది స్టిచ్చింగ్ అనేది అని చెప్పేసి అనుకున్నప్పుడు మాత్రమే నేను కస్టమర్ కి అయితే నేను డెలివరీ ఇస్తాను అనమాట. లేదు అని అంటే దాని మీద దాని ఆ కలర్ ని ఆపేసి మళ్ళీ దాని హార్డ్నెస్ గా ఉన్నా సరే దాని హార్డ్నెస్ ని తగ్గించడానికి అయితే నేను ట్రై చేస్తాను అనమాట. ఓకేనా? ఈ రోజు వీడియోలో అయితే దానికి మన మిషన్ కి అసలు ఎన్ని రకాలైన షేడ్స్ ఉన్నాయి, పెద్ద మిషన్ కి చిన్న మిషన్ కి ఎన్ని రకాల షేడ్స్ ఉన్నాయి ఏంటి అనేది ఈ రోజు మన వీడియోలో చూసేద్దాము. ఇంకొకటి ఏంటి అంటే మీలో ఎవరైనా సరే ఇంకా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇంకొకటి ఏంటంటే మీరు లైక్ చేసి కామెంట్ చేసినట్లయితే కింద వీడియోలో నాకు నా ఫోన్కి ఏం మెసేజ్లు ఏం పెట్టక్కర్లేదండి. ఓన్లీ జస్ట్ కామెంట్ చేసినట్లయితే నేను ఏదో ఒక వీడియో నుంచి ఒక కామెంట్స్ ని పిక్ చేస్తానండి. వాళ్ళు రెగ్యులర్ అయినట్లయితే నేనే ఒక డిజైన్ కస్టమైజ్ చేసి వాళ్ళకి ఇస్తాను అనమాట. ఓకేనా? ఇప్పుడైతే నేను చూపిస్తున్నది వచ్చేసేసి zari వచ్చేసి పెద్ద మిషన్ లో వాడే జరీస్ అనమాట. ఈ పెద్ద మిషన్ లో వచ్చేసేసి మన దగ్గర ఎన్ని రకాల థ్రెడ్స్ ఉన్నాయో నేను చూపిస్తాను. మన దగ్గర జరీలో వచ్చేసేసి లైట్ గోల్డ్ ఒకటి ఉంది పెద్ద మిషన్ కి, light gold, dark gold and antique gold ఉన్నాయి. ఇప్పుడు ఈ వీడియోలో కూడా ఆ మూడు రకాల షేడ్స్ అయితే చూపిస్తాను అనమాట. ఈ పెద్ద మిషన్ లో వచ్చేసి zari వచ్చేసేసి మనకి 5000 మీటర్స్ వస్తుంది. ఓకేనా? చూడండి, నా చేతిలో ఉన్నదైతే డార్క్ గోల్డ్ కలర్ అన్నమాట. సెకండ్ వచ్చేసేసి యాంటిక్, థర్డ్ నేను తీస్తున్నాను కదా అది వచ్చేసేసి లైట్ గోల్డ్ అన్నమాట. మీకు డిఫరెన్స్ అయితే ఖచ్చితంగా తెలుస్తుంది అండి. ఎందుకంటే లైట్ గోల్డ్ అనేది చాలా కొంచెం ఎల్లో, మ్యాంగో ఎల్లో షేడ్ ఉంటది కదా, ఆ షేడ్ లో వస్తుంది. ఓకేనా? డార్క్ గోల్డ్ అని అంటే బాగా గోల్డ్ కలర్ షేడ్ అన్నమాట. మనకి మీకు అర్థమవుతుంది ఖచ్చితంగా డిఫరెన్స్ అనేది అర్థమవుతుంది. ఇంకా మీకు ఎవరికైనా అర్థం కాకపోతే మీరు వాట్సాప్ లో అయితే మెసేజ్ చేసేయండి. నేనైతే వాట్సాప్ లో మీకు కావాల్సిన షేడ్స్ అన్ని పెడతాను. యాంటిక్ అని అంటే మీకు తెలిసిందే కదా, అది వచ్చేసి డార్క్ గోల్డ్. ఇప్పుడు నేను చూపిస్తున్నది డార్క్ గోల్డ్, ఇది యాంటిక్ గోల్డ్ అన్నమాట. ఈ మూడు షేడ్స్, ఈ మూడు రకాలైన షేడ్స్ మన దగ్గర పెద్ద మిషన్ కి అయితే అవైలబుల్ గా ఉన్నాయన్నమాట. ఓకేనా? ఇది ఒక్కొక్కటి వచ్చేసేసి మీకు 5000 మీటర్స్ లెంత్ అయితే వస్తుందండి. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ఇది 5000 మీటర్స్. దీనిలో ఇది యాంటిక్ గోల్డ్ అయితే ఎలా అయితే ఉందో ఇదే మాదిరిగా కలర్స్ లో ఉన్నాయి అండ్ సిల్వర్ లో ఉన్నాయి. ఓకేనా? సిల్వర్ లోను కలర్స్ లో ఉన్నాయి, కాపర్ లోను ఇదే అన్నమాట. సేమ్ మనం ఏ కలర్ తీసుకున్నా సరే 5000 మీటర్స్ లెంతే వస్తుందండి. ఓకేనా? మీలో ఎవరికైనా సరే ఇంకా ఫొటోస్ ఏమన్నా కావాలంటే మీరు నా వాట్సాప్ కి అయితే మెసేజ్ చేయండి. నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతూ ఉంది కదా, అదే నెంబర్ కి మీరు వాట్సాప్ చేసేయండి అనమాట. నేను వాడిన తర్వాత మాత్రమే మీకు ఈ థ్రెడ్స్ అయితే సప్లై చేయడం జరుగుతుంది అండి. జస్ట్ ఓన్లీ మనం డెలివరీ ఇస్తే నా పని అయిపోయినట్లయితే నేను అనుకోను. కాబట్టి మీరు నేను వాడిన తర్వాత నేను సాటిస్ఫై అయిన తర్వాత మాత్రమే మీకు కొరియర్ అనేది బాగుంటేనే నేను కస్టమర్ కి చెప్తాను ఫలానాది వాడండి బాగుంది అని అనేసి. లేదు అని అంటే నేను చెప్పను అనమాట. ఓకేనా? నేను ఇప్పుడు చూపించే ప్రతిదీ పెద్ద మిషన్ యొక్క zari అన్నమాట. చిన్న మిషన్ జరీస్ కూడా ఉన్నాయి, అవి కూడా ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను. ఇంకొకటి ఏంటి అని అంటే నేను వేసే ప్రతి షార్ట్ లోను ప్రతి వీడియోలోను నేను సేల్ చేస్తున్న ప్రతి మిషన్ ప్రతి థ్రెడ్ అయితే నేను మీకు చూపిస్తాను. ప్రజెంట్ అయితే అదిగోండి ఆ మూడు కలర్స్ మన దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి పెద్ద మిషన్ జరీలో వచ్చేసేసి. తర్వాత వచ్చేసేది సిల్వర్ అన్నమాట. ఇది ప్యూర్ సిల్వర్ కాదండి, గ్రే సిల్వర్. గ్రే సిల్వర్ ఒక్కటే సిల్వర్ లో అయితే ఒకే ఒక్క షేడ్ ఉంది. ఎందుకనంటే ప్యూర్ సిల్వర్ అయితే దీనికి చాలా ఎక్స్పెన్సివ్ అవుతుంది అనమాట, కాస్ట్లీ అవుతుంది. సో పెద్ద మిషన్ కి అయితే మన దగ్గర ఓన్లీ సిల్వర్ zari మాత్రమే అవైలబుల్ గా ఉంది. ఓకేనా? ఇది కూడా అంతేనండి, 5000 మీటర్స్ లెంత్ వరకు ఉంటది. ఇది కూడా ఎవరైనా వాడాలి అనుకుంటే మీరు ఎక్కువ తీసుకోవద్దండి, ఓన్లీ వన్ వన్ పీస్ మాత్రమే తీసుకోండి, వాడండి. వాడినట్లయితే మీకు పర్ఫెక్ట్ గా ఉంది అనుకున్న తర్వాత నా దగ్గర బల్క్ ఆర్డర్ పెట్టుకోవచ్చు అండి. నేను ఒక్క థ్రెడ్ అయినా సరే, zari అయితే ఒక్క థ్రెడ్ అయినా సరే నేను కొరియర్ అందిస్తాను. ఓకేనా? ఇంకొకటి ఏంటి అని అంటే royallotus అవైతే మినిమం 1 బాక్స్ అంటే 12 పీసెస్ తీసుకున్నట్లయితే నేను కొరియర్ చేస్తాను. తర్వాత నేను చూపిస్తున్నది అయితేనండి కాపర్. కాపర్ కూడా అంతేనండి, మన దగ్గర ఒకే ఒక్క షేడ్ అవైలబుల్ గా ఉన్నాయి అన్నమాట. ఓకేనా? అవైలబుల్ గా ఉన్నాయి, ఓన్లీ ఒకే ఒక కాపర్ కలర్ అన్నమాట. అదే కాదండి, ఇంకా కలర్స్ కూడా ఉన్నాయి చూడండి. Green colour and blue colour, ఇంకొకటి వచ్చేసేసి ఇంకొక కలర్ కూడా ఉందండి మన దగ్గర. అది వచ్చేసేసి రెడ్ కలర్ అన్నమాట. ఆ రెడ్ కలర్ కోన్ కూడా మన దగ్గర అవైలబుల్ గా ఉంది. నేను కూడా పింక్ కలర్ చాలా మంది అడుగుతున్నారు పింక్ షేడ్ లేదా అని అనేసి, పింక్ కలర్ ని తెప్పించడానికి నేను కూడా ట్రై చేస్తున్నాను అనమాట. మిషన్ మీద కొంచెం కొంచెం చిన్నగా వర్క్ వేస్తూ ఉన్నాను, ఎలా ఉంది థ్రెడ్ ఫినిషింగ్ నీట్ గా వస్తుందా లేదా అని అనేసి. సో వన్స్ అది సక్సెస్ అయిన తర్వాత మీకు కరెక్ట్ ఖచ్చితంగా ఆ పింక్ కలర్ కూడా నేను ప్రొవైడ్ చేస్తానండి. ఇవి అన్ని వచ్చేసేసి పెద్ద మిషన్ లో మనం వాడే zari థ్రెడ్స్ అన్నమాట. ఓకేనా? ఇది మీకు వచ్చేసేసి 5000 మీటర్స్ ఉంటది. అండ్ గోల్డ్ లో వచ్చేసేసి 3 షేడ్స్ ఉన్నాయి, సిల్వర్ లో 1 షేడ్, కాపర్ లో 1 షేడ్ అండ్ అదర్ కలర్స్ వచ్చేసి ఈచ్ 1 1 షేడ్ ఉన్నాయి. మన దగ్గర ఎక్కువ షేడ్స్ కూడా లేవు. రెగ్యులర్ గా కస్టమర్ వాడే షేడ్స్ మాత్రమే నేను తెప్పిస్తాను. చూసారు కదా, చిన్న మిషన్ లో అయితే బోలెడన్ని కలర్స్ ఉన్నాయి, బోలెడన్ని షేడ్స్ కూడా ఉన్నాయి. ఇవి వచ్చేసేసి మీకు 120 మీటర్స్ వస్తుంది. నేను ఫస్ట్ గా చూపిస్తున్నది అయితే యాంటిక్ zari అన్నమాట. మీ అందరికి దీని గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, మన దగ్గర చాలా మంది కస్టమర్స్ వాడుతూ ఉన్నారు. అది వచ్చేసేసి మీకు లైట్ గోల్డ్ అన్నమాట. ఇంకొకటి డార్క్ గోల్డ్ ఉంది zari లో. చూడండి, నా చేతిలో నేను తీస్తున్నది అయితే డార్క్ గోల్డ్. మన దగ్గర వచ్చేసి light, dark and antique 3 shades ఉన్న థ్రెడ్స్ అయితే ఉషాకి అవైలబుల్ గా ఉన్నాయి గోల్డ్ లో వచ్చేసి. అంతేకాదండి, దీనిలో వచ్చేసేసి సిల్వర్ లో 2 షేడ్స్ ఉన్నాయి. సిల్వర్ లో కూడా 2 షేడ్స్ ఉన్నాయి. ఒకటి ఏంటంటే ప్యూర్ సిల్వర్, ఇంకొకటి వచ్చేసేసి గ్రే సిల్వర్ అన్నమాట. ప్యూర్ సిల్వర్ అయితే వైట్ గా బాగా కనిపిస్తే, గ్రే సిల్వర్ మీకు తెలిసిందే కదా కనిపిస్తూ ఉంటది. గ్రే సిల్వర్ మీకు తెలుసు కదా ఎలా కనిపిస్తుందో అలా కనిపిస్తూ ఉంటది అనమాట. దీనిలో వచ్చేసేసి 2 షేడ్స్ ఉన్నాయి. అదే మాదిరిగా కాపర్ లో కూడా వచ్చేసేసి లైట్ కాపర్ వచ్చింది, ఇంకొకటి వచ్చేసేసి డార్క్ కాపర్, 2 రకాలైనవి ఉన్నాయి అన్నమాట కాపర్ లో కూడాను. ఓకేనా? చూడండి, కాపర్ లో కూడా 2 రకాలైన కోన్స్ అయితే ఉన్నాయి మన దగ్గర, లైట్ డార్క్. మీ కలర్స్ అయితే ఎలా కనిపిస్తున్నాయో అర్థం కావట్లేదు, కానీ అక్కడైతే ఖచ్చితంగా డిఫరెన్స్ ఉంది, లైట్ డార్క్. ఇంకొకటి వచ్చేసేసి కాపర్ గోల్డ్ అంటారు. ఆ కాపర్ గోల్డ్ అంటారండి. చాలా మంది కాపర్ గోల్డ్ కలర్ ఉందా అని అనేసి అడుగుతున్నారు. ఆ కాపర్ గోల్డ్ కలర్ కూడా మన దగ్గర అవైలబుల్ గానైతే ఉందండి. నేను ఇప్పుడు చూపిస్తున్నది అయితే మీకు అట్లాంటిదేనండి, కాపర్ గోల్డ్ కాంబినేషన్ అన్నమాట. Light copper colour gold contrast గా ఉన్న కలర్ అన్నమాట. తర్వాత వచ్చేసేసి మీకు అన్ని కలర్సే చూపిస్తున్నాను అన్నమాట. చూడండి, ఇవన్నీ చిన్న మిషన్ కి, లేదు మీకు బాగుంది అని పెద్ద మిషన్ కూడా వాడొచ్చు అండి. చాలా కొంత చాలా మంది కస్టమర్లు వచ్చేసేసి ఏంటి అని అంటే ఇవి ఈ థ్రెడ్స్ కూడా ప్రిఫర్ చేస్తారనమాట. ఇవి బాగున్నాయండి, ఇవే పంపించండి అని అడుగుతున్నారు పెద్ద మిషన్ కూడాను. ఇది వచ్చేసేసి pink colour and red colour, Rani colour, colours చెప్తున్నాను అంటే పింక్, రెడ్, రాణి కలర్. గ్రీన్ లో వచ్చేసేసి రెండు రకాల shades, dark and leaf green colour, రెండు రకాల షేడ్స్ ఉన్నాయి. గ్రీన్ లో వచ్చేసి ఇది వచ్చేసేసి పెసర గ్రీన్ అంటారు కదండి, అట్లా గ్రీన్ అన్నమాట. కానీ మన దగ్గర ఏ థ్రెడ్ కా థ్రెడ్, ఇవన్నీ నేను కస్టమర్ నుంచి తీసుకున్నాయనండి. ఎందుకు అని అంటే కస్టమర్ కి ఏవేమి కలర్స్ ఎక్కువగా ఉపయోగపడతాయి అనే దాని గురించే తీసుకున్నాయి. చూడండి, blue colour, robin blue colour, రత్నావళి కలర్ అట్లా అన్నమాట. మీకు ఈ వీడియోలో ఏదైనా అర్థం కాకుండా మీరు వాట్సాప్ నెంబర్ కి అయితే వాట్సాప్ లో చేసేయండి. నేను కలర్స్, షేడ్స్, దాని వివరాలతో సహా ప్రైస్ మొత్తం నేను మీకు వాట్సాప్ పెడతానండి. ఓకేనా? పెట్టినప్పుడు మీకు కావాల్సింది చూడండి, దానిలో మీకు నచ్చినవి సెలెక్ట్ చేసుకోండి. నేను మీకు త్రూ కొరియర్ ద్వారా అయితే నేను మీ ఇంటి వరకు పంపిస్తాను కొరియర్ ని. ఓకేనా? ఫినిషింగ్ మాత్రం ఖచ్చితంగా చాలా నీట్ గా వస్తుందండి. మీకు ఏదైనా సరే ఇష్యూ కానీ ఏదైనా ప్రాబ్లం కానీ ఉంది అని అంటే మీరు నాకు ఒకసారి కాల్ చేసి వీడియో కాల్ లో మాట్లాడొచ్చు అండి. మాట్లాడేసి మీ ప్రాబ్లమ్స్ అన్నిటిని క్లియర్ చేసుకోవచ్చు. ఏదైనా ఇష్యూ ఉన్నా సరే నేను చూసి మీకు ప్రాబ్లమ్ అయితే క్లియర్ చేస్తాను. ఓకేనా అండి? ఇదిగోండి, ఇన్ని రకాలైన జరీస్ మన దగ్గర చిన్న మిషన్ కానివ్వండి, పెద్ద మిషన్ కానివ్వండి, ఏ మిషన్ కైనా సరే మన దగ్గర చాలా రకాలైన థ్రెడ్స్ అయితే మన దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి. ఎస్పెషల్లీ zari కి మనం స్పెషల్ గా చేయించామండి ఈ జరీస్. ఓకేనా? మార్కెట్ లో దొరికే ఏ zari ని నేను తెప్పించను. స్పెషల్ గా మనం వాటి ఇంత స్మూత్ గా రన్ అయితేనే మిషన్ కి ఎలాంటి ప్రాబ్లం ఉండదు అని అనేసి నేను ఇప్పుడు చేపిస్తూనే ఉన్నాను. నేను 2017 ఆ టైంలో నేనైతే ఈ బిజినెస్ స్టార్ట్ చేసిన అప్పటి నుంచి నేను ఇదే జరీస్, ఇదే బ్రాండెడ్, ఇవే జరీస్ నేను వాడుతున్నాను అనమాట. నేను ఈచ్ అండ్ ఎవ్రీ కస్టమర్ కి కూడా నేను ఇవే జరీస్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ఇదండి ఈరోజు మన వీడియో అయితే. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి అన్నమాట నేను వాట్సాప్ గ్రూప్ లో అయితే జాయిన్ అవ్వండి. ఈచ్ అండ్ ఎవ్రీ సబ్స్క్రైబర్ కి నేను చెప్తున్నాను, వాట్సాప్ గ్రూప్ లో అయితే జాయిన్ అవ్వండి. జాయిన్ అయినట్లయితే వాట్సాప్ గ్రూప్ నుండే నేను డిజైన్ అనేది ఇచ్చేస్తాను అనమాట. మీరు డైరెక్ట్ గా డౌన్లోడ్ చేసేసుకోవచ్చు. ఓకేనా? ఇదండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? Thank you, thank you all. Bye.